సినిమాలో నా రోల్ పండక ఫ్రెండ్, అంటే మా అక్క ఫ్రెండ్. సో అందరు ట్రైలర్ చూడండి. Thank you.
Cinema చూడండి, Jan 24th.
Cinema చూడండి, జనవరి 24th release.
దా ఉండు, నాకు నా ఫేవరెట్ కదా ఎంత అయినా. అందరికీ నమస్కారం. Thank you, thank you so much Sukumar sir and ma'am. లిటరల్గా అంటే మీ పాపని పేరెంట్స్ ఒక దారి చూపించాలనేది అందరికీ, అంటే we expect, జనరల్గా అందరం అనుకుంటాం, పేరెంట్స్ గురువులు కానివ్వండి, వీళ్ళందరూ మనకు దారి చూపిస్తేనే ఆ దారిలో మనం వెళ్ళాలని. మీ పాపకి చాలా మంచి దారి చూపించారు, ఎందుకంటే she is a wonderful actress. Definitely చాలా మంచి యాక్టర్ అవుతుంది, అంటే ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంది. Because first ఫిలిమే సింక్ సౌండ్ చేయడం అంటే it's not at all easy. So మా టీం అందరం కష్టపడి, అండ్ పద్దు, పద్మావతి మ్యామ్ అండ్ సింధు గారు, టూ, I mean ఈ ముగ్గురు ఉమెన్ ఎంత స్ట్రాంగ్ లేడీస్ అంటే, ఒక సినిమా స్టార్ట్ చేస్తున్నాం, అది ఎంత ఫినిష్ చేయాలనేది. Because ఒక సినిమా తీయడం అంటే it's not at all easy అండి. అందులో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వీళ్ళు ముగ్గురు కలిసి అండ్ వాళ్ళ mother, I should proudly say because I'm also mother, నాకు తెలుసు. వెంటనే మీరు అంటే వెన్నుంటే తనతో ఉండి, నిజామాబాద్లో కూతురుతో ఉండి, ఈ సినిమా కంప్లీట్ అయ్యే వరకు మా టీంతో ఉండి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేశారు. సార్ కూడా అంతే, ఎంత బిజీ ఉన్నా మధ్యలో ప్రేమగా వాళ్ళ ఆవిడ కోసం, వాళ్ళ కూతురు కోసం మధ్యలో వచ్చేవారు. అంత బిజీ స్కెడ్యూల్లో కూడా టైం తీసుకొని మా కోసం వచ్చారు. మా కరెక్షన్స్ చిన్న చిన్నవి ఉన్నా కూడా మాకు చెప్పి సపోర్ట్ చేశారు. Really thank you so much sir, because అంత పెద్ద డైరెక్టర్, మా అప్కమింగ్ ఎవరైతే ఉన్నామో లైక్ యాక్టర్స్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, మీరు ఇంత సపోర్ట్ చేయడం really really appreciable. Thank you all. And మా మావయ్య క్యారెక్టర్, తాత క్యారెక్టర్ చేసిన ఆయనకి thank you మామయ్య, చాలా సపోర్ట్ చేశారు. Because మనం అంటే వర్క్షాప్స్ చేయకపోయినా కూడా అప్పటికప్పుడు మనం ప్రాక్టీస్ చేసుకొని సింక్ సౌండ్ చేయడం అంటే it's not easy. And thank you so much. And మా హస్బెండ్ క్యారెక్టర్ రాలేదు, రఘు గారు, ఈవెన్ ఆయన కూడా చాలా బాగా చేశారు. అండ్ ఈ బుడ్డీస్ గురించి చెప్పక్కర్లే, భాను అండ్ నిహాల్ వీళ్ళిద్దరూ లిటరల్గా చాలా బాగా చేశారు. అండ్ పండుతో నా బాండింగ్, I mean సుకృతితో నా బాండింగ్ రియల్లీ నా కూతురుతో యాక్ట్ చేసినట్టే ఉంది. ఆ బాండింగ్ ఈజీగా సింక్ అయింది. అండ్ అది సింక్ అవడానికి కారణం కూడా మీరే, because మీ అమ్మాయిని చాలా బాగా పెంచారు. Because the stardom she has and the way she is in the location నాకు తెలుసు. అండ్ డెఫినెట్లీ మీరు ఈ సినిమా చూడండి. అండ్ మ్యామ్ చెప్పినట్టు లిటిల్ సోల్జర్స్ అవన్నీ మనకు గుర్తున్నాయి. ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్స్కి ప్రతి ఒక్కరూ పిల్లలకి ఎథిక్స్ అనేది నేర్పాలి. సో ఈ ఎథిక్స్ అనేది ఎలా వస్తుందంటే ఇలాంటి మంచి సినిమాలు రావడం వల్ల ఆటోమేటిక్గా మన పిల్లలకి ఎథిక్స్ అనేది మనం నేర్పిస్తాం. డెఫినెట్లీ పేరెంట్స్ మీ పిల్లలతో, అండ్ మాకు చిన్నప్పుడు అక్టోబర్, I mean children's డేకి మమ్మల్ని స్కూల్లో అందరు తీసుకెళ్ళి హరిహర కళాభవన్లో సినిమాలు చూపించేవారు. సో అలానే డెఫినెట్లీ ఇలాంటి సినిమా కూడా మీరు మీ పేరెంట్స్, టీచర్స్ అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా వెళ్ళి చూడొచ్చు. అండ్ Jan 24th వస్తున్నామండి, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. Thank you.